ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. Shrimad Bhagavatam షష్టమ స్కంధం 4వ అధ్యాయం. ప్రజాసృష్టి చేయడం కోసం దక్షుడు భగవంతుడిని ఆరాధించడం. శౌనకాది మహామునులు సూతుడు చెప్తున్న భాగవత కథని సావధానంగా వింటున్నారు. ఆ తరువాత కథని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. శుకమహర్షి చెప్పినదంతా విని పరీక్షిత్తు ఆయనతో ఇలా అన్నాడు. ఓ మునీశ్వరులారా, మీరు 3వ స్కంధంలో స్వయంభువ మన్వంతరంలో దేవతలు, రాక్షసులు, మనుష్యులు, నాగులు, మృగములు మరియు పక్షులు వీటి గురించి సంక్షిప్తంగా చెప్పారు. ఆ విషయాలు విస్తారంగా వినాలని ఉంది, దయచేసి చెప్పండి. పరీక్షిత్తు కోరికను మన్నించి శ్రీ శుకమహర్షి ఇలా చెప్పసాగాడు. ఎప్పుడు ప్రాచీన బర్హిరాజు 10 మంది పుత్రులైన ప్రచేతసులు తపస్సు చేసి సముద్రం నుంచి వెలుపలికి వచ్చారో అప్పుడు వారు భూమి అంతా వృక్షాలతో నిండి ఉండడం చూసి చాలా కోపంతో తమ తపస్సు యొక్క ప్రభావంతో అన్ని వృక్షాలని భస్మం చేయాలని సంకల్పించి తమ ముఖంలోంచి వాయువుని అగ్నిని పుట్టించారు. అప్పుడు ఆ వాయువు అగ్నిల వలన వృక్షాలన్నీ భస్మం అవసాగాయి. ఇది చూసి వృక్షాల రాజు చంద్రుడు ప్రచేతసుల క్రోధం తగ్గించాలని అనుకుని, ఓ మహానుభావులారా, మీకు ఈ దీనమైన వృక్షాలపైన కోపం చూపించడం భావ్యం కాదు. మీకు తండ్రి ప్రాచీన బర్హి మరియు బ్రహ్మదేవుడు ప్రజలను సృష్టించమని ఆజ్ఞ ఇచ్చారు. మరి మీరు ఈ వృక్షాలను భస్మం చేయాలని ఎందుకు అనుకుంటున్నారు? ఏ మార్గంలో అయితే మీ తండ్రి, తాత, ముత్తాత నడిచారో అటువంటి సత్వమార్గంలోనే నడవండి. మనస్సును వశంలో ఉంచుకోండి. ఈ మహాకోపాన్ని శాంతింపచేయండి. ఏ మనుషుడైతే తన ఆత్మవిచారంతో శరీరంలో తటాలున బహిర్గతమయ్యే ఈ భయంకర కోపాన్ని శాంతింపజేసుకుంటాడో నన్ను నమ్మండి, అటువంటి మనుషుడు అన్ని గుణాలని గెలుచుకుంటాడు. ఇంతవరకు మీరు కాల్చేసినవి కాలిపోయాయి. ఇక మిగిలిన ఈ దీనమైన వృక్షాలను భస్మం చెయ్యకండి. వృక్షాల ఉత్తమమైన కన్యను మీరు వివాహం చేసుకోండి అని వారిని కోరాడు.
ఓ రాజా, ఈ విధంగా ఆ ప్రచేతసుల క్రోధాన్ని తగ్గించి ప్రమ్లోచ అనే అప్సరస కూతురుని వారికి భార్యగా చేసి సోమరాజైన చంద్రుడు అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అప్పుడు ప్రచేతసులు ధర్మపూర్వకంగా ఆ కన్యను వివాహం చేసుకున్నారు. ఆ కన్యకు దక్షుడు అనే పుత్రుడు పుట్టాడు. అతడి జన్మతో త్రిలోకాలు పరిపూర్ణమయ్యాయి. దక్ష ప్రజాపతి మనసులో సంకల్పించి జలం, భూమి ఇంకా ఆకాశంలో ఉండే నానా రకాల ప్రజలని, దేవతలని, రాక్షసులని, మనుషులు మొదలగు జీవులని పుట్టించాడు. అయినా ఈ సృష్టి వల్ల ఎటువంటి వృద్ధి జరగలేదు. ఇది తెలుసుకొని దక్ష ప్రజాపతి వింధ్యపర్వతంపైకి వెళ్ళి అక్కడ చాలా కష్టంతో కూడిన తపస్సు ప్రారంభించాడు. అక్కడ పాపాలని నాశనం చేసే ఒక పరమోత్తమమైన అధమర్షణము అనే పేరుగల తీర్థం ఉంది. దానిలో దక్ష ప్రజాపతి 3 కాలాల్లోనూ స్నానం చేసేవాడు. ఓ రాజా, దక్ష ప్రజాపతి భక్తితో చేసిన తపస్సుకి మెచ్చి దాని ఫలస్వరూపంగా దర్శనం ఇవ్వడం కోసం భక్తవత్సలుడైన భగవంతుడు త్రైలోక్య మోహన రూపం ధరించి అక్కడ ప్రత్యక్షమయ్యాడు. ఆయనతో పాటే ప్రత్యక్షమైన నారదుడు మొదలైన పార్షదులు మరియు అందరు లోకపాలకులు ఆయనకి నాలుగు వైపులా నిలుచున్నారు. ఇంకా పాటలు పాడుతూ సిద్ధులు, చరణులు, గంధర్వులు అటు ఇటు నిల్చుని ఆయనని స్తుతిస్తున్నారు. ఓ రాజా, ఈ ప్రకారంగా అతి ఆశ్చర్యకరమైన భగవంతుడి రూపం చూసి దక్ష ప్రజాపతి అంతఃకరణలో చాలా ఆనందించిన వాడై ఆయనకు సాష్టాంగ ప్రణామం చేశాడు. కానీ పులకితమైన హృదయంతో ఉన్న దక్షుడికి మాట్లాడే సామర్థ్యం లేకపోయింది. అతడిని చూసి భగవంతుడు ఇలా అన్నాడు: ఓ పుణ్యాత్ముడా దక్ష, నువ్వు నీ తపస్సు ప్రభావం వల్ల సిద్ధుడివయ్యావు. నీ తపస్సు జగత్తును వృద్ధి చేయడం కొరకే అయినందువల్ల దానిలో నా దివ్యశక్తి ఉంది. తపం నా హృదయం, విద్య నా దేహరూపం, క్రియ నా ఆకృతి మరియు యజ్ఞం నా అంగరూపం, ధర్మం నా ఆత్మరూపం, దేవతలు నా ప్రాణరూపాలు. సృష్టి మొదట్లో నేనొక్కడినే ఉన్నాను. ఆ సమయంలో లోపల కానీ వెలుపల కానీ నేను తప్ప మరి ఇంకేదీ లేదు. సృష్టి సమయంలో నా తరువాత అందరికన్నా ముందర బ్రహ్మ, ఎవరిని అయితే అయోనిజుడు అంటారో ఆయన పుట్టాడు. నా శక్తితో పుట్టిన బ్రహ్మ సృష్టి కార్యాన్ని చేయడానికి అశక్తుడయ్యాడు. అప్పుడు నేను చెప్పిన తరువాత బ్రహ్మ ఘోరమైన తపస్సు చేశాడు. ఆ తపస్సు ప్రభావంతో 9 మంది ప్రజాపతులను సృష్టించాడు. ఓ దక్ష ప్రజాపతి, ఇటు చూడు. ఈ పంచజన్య అయిన ఈ కన్య పేరు అసిక్ని. ఈమెను నీ భార్యగా స్వీకరించి ఈమెతో మైథున యోగంతో ప్రజలను ఉత్పన్నం చెయ్యి. నీ తరువాత పుట్టే ప్రజలు నా మాయ మూలంగా రతిధర్మంతో ఈ సృష్టిని ముందుకు తీసుకుని వెళ్తారు. వారందరూ నా ఇచ్ఛానుసారంగా ఉండి నా ఆజ్ఞను పాలిస్తారు.
ఓ పరీక్షిత్ మహారాజా, ఈ విధంగా చెప్పి ఆ దక్షుడు చూస్తుండగానే అక్కడి నుంచి అంతర్ధానమయ్యాడు. ఇది శ్రీమద్భాగవతంలో షష్టమ స్కంధంలో 4వ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని షష్టమ స్కంధంలో 5వ అధ్యాయం నారదుడికి దక్ష ప్రజాపతి శాపము మన మోహనవాణి ద్వారా విందాం.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.